Hi friends, welcome to my channel. S B I నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏడు వందల ఎనభై నాలుగు పోస్టులకు అనమాట. దీనికి మనకి salary seventy thousand per month ఉంటుంది. అండ్ ఇది మన సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. అండ్ మీకు దీనికి లాస్ట్ డేటు అక్టోబర్ ఫోర్త్ వరకు టైం ఉందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే bank dot S B I oblique web oblique careers. ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మనకి కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ చూడండి S B I dot co dot in current openings అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే డైరెక్ట్ పోర్టల్కి వెళ్ళిపోతుంది. కరెంట్ ఓపెనింగ్స్ పోర్టలే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మనకు కావాల్సిందే recruitment of specialist cadre officers అని ఉంది కదా, రెగ్యులర్ బేసిస్ ఇదే. సో ఈ అడ్వర్టైజ్మెంట్ కోసం మనం దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అడ్వర్టైజ్మెంట్ కోసం ఇక్కడ క్లిక్ చేయాలి. అప్లై ఆన్లైన్, ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇక్కడ. సో మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇది ఓపెన్ చేస్తున్నాను అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఈ నోటిఫికేషన్ కోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏదైతే మనం ఓపెన్ చేసామో same website bank dot S B I oblique web oblique careers oblique current openings. దీనికి వెళ్తే డైరెక్ట్ పోర్టల్ మీకు కరెంట్ ఓపెనింగ్స్ ఆప్షన్స్ వచ్చేస్తుంది అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. టోటల్ వేకెన్సీ డీటెయిల్స్ చూడండి ఎలా ఉన్నాయంటే, మనకి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఫోర్టీన్ హండ్రెడ్ నైంటీ సెవెన్ ఉంది. దానిలో మనకి ఎక్స్పీరియన్స్ అవసరం లేనివి క్యాడర్ని బట్టి సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయన్నమాట. ఏమేం పోస్టులకు ఇస్తున్నారు, name of the post, deputy manager system, project management and delivery. దానిలో deputy manager systems, infra support and cloud ఆపరేషన్స్కి, deputy manager system networking ఆపరేషన్స్కి, deputy manager system I T architect, deputy manager systems information security and assistant manager system. ఇలా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. వాటికి ఈ పోస్టులన్నిటికీ కూడా ఎంఎంజిఎస్ టూ గ్రేడ్ అంట. లాస్ట్ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి జేఎంజిఎస్ వన్ గ్రేడ్ అనమాట. ఈ విధంగా మెన్షన్ చేస్తున్నారు. అండ్ వేకెన్సీస్ కూడా మీకు కాస్ట్ వైజ్గా ప్రతి కేటగిరీ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా ఇస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మీకు దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఫస్ట్ ఐదు పోస్టులకి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఫైవ్, అంటే twenty five to thirty five years వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి minimum twenty one, maximum thirty years, twenty one to thirty years ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఆ ఏజ్ అనేది మీరు thirty six two thousand twenty four నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసుకోవాలి ఏజ్ లిమిట్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే deputy manager, project management and delivery ఈ పొజిషన్స్కి మీరు బీఈ బీటెక్ అనేది కంప్యూటర్ సైన్స్ లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కానీ, IT కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఇంజనీరింగ్.
వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. విత్ మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి కంపల్సరీ మీకు బీటెక్లో. ఆర్ ఎంసీఏ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, or MTech or M S C in computers and I T, software engineering or E C E వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకో. బీటెక్, బీఈ ఆర్ ఎంసీఏ అనేది మీరు సిఎస్సి, IT, ఈసీఈలో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. And other qualifications, preferred certifications అంటే సర్టిఫికేట్, మీరు సర్టిఫికేషన్ కోర్సెస్ చేస్తారు కదా, Oracle data integrator twelve C certified ఉంటే గనక, లేదంటే మీకు ఒరాకిల్లో డేటాబేస్లో, లేదంటే గూగుల్ సర్టిఫికేట్, పిహెచ్పి, ఇక్కడ చాలా రకాలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని ఇందులో ఏ సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటికీ కూడా ఎక్స్పీరియన్స్ అనేది కావాలండి. అయితే నేను ఇవన్నీ కూడా చెప్పను. ఎక్స్పీరియన్స్ లేనివి అంటే మనము అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఉంది కదా, అన్ని పోస్టులకి కూడా మీకు ఎక్స్పీరియన్స్ అనేది మినిమం ఫోర్ ఇయర్స్ కావాలన్నమాట IT ఫీల్డ్లో. అదేవిధంగా మనము ఇప్పుడు చెప్పే నేనైతే కనుక ఫోకస్ చేసేది ఎక్స్పీరియన్స్ లేని వాటికి చెప్తున్నాను. అది కూడా మీకు assistant manager post last position ఉంది కదా, దానికి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. దీనికి ఏం కావాలి? Education qualification B E or BTech, same computer science or software engineering, information technology or electronics or electronics and communication. ఇందులో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. With minimum fifty percent score compulsory ఉండాలి. లేదంటే ఎంసీఏ చేసిన వాళ్ళు, లేదంటే ఎంటెక్ ఆర్ ఎంఎస్సి అనేది కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్లో, ఐటీలో, ఈసీఈలో చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కోర్సెస్ డెవలపర్గా కానీ క్లౌడ్ ఆపరేషన్స్గా కానీ ఏమన్నా చేసి సర్టిఫికేట్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ దీనికి చాలా రకాల కోర్సెస్ ఇస్తున్నారు. ఇందులో ఏది ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఎటువంటి స్కిల్స్ కూడా అవసరం లేదని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి మీరు వితౌట్ ఎక్స్పీరియన్స్ అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీకు పోస్ట్ వైజ్గా రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. వేరే పోస్టులకి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. నేను మాత్రం ఫోకస్ చేసేది అసిస్టెంట్ మేనేజర్ అనమాట. దీనికి మీకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి? Activities, key interaction will be assigned by the bank from time to time depending upon the requirement. So మీకు అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి మనకి ఏమేమి అవసరం అవుతాయి, డే టు డే వర్క్స్ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అంటే పోస్ట్ని బట్టి ఇస్తున్నారండి. ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా ఉంది deputy manager system networking operations. So వీళ్ళు కూడా మనకి హైదరాబాద్లో కూడా ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
సో ఈ విధంగా మీరు ప్లేస్ ఆఫ్ పోస్ట్ని బట్టి మీరు ప్లేస్ అనేది చూసుకోండి. పోస్టింగ్ ప్రొబేషనరీ పీరియడ్ అయిపోయిన తర్వాత మీకు పర్టికులర్ రోల్స్ అనేది ఇస్తారనమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీకు అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుందంట. Online written exam and interaction ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్లో త్రూ అయిన వాళ్ళకి ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. తర్వాత మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారనమాట. ఈ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్. ఆన్లైన్ ఎగ్జామ్కి ఏమేమి ఉంటాయి రిటన్ ఎగ్జామ్ కంటే చూడండి, హండ్రెడ్ మార్క్స్కి ఉంటుందంట each topic. Test of reasoning fifteen marks, quantitative aptitude fifteen marks, English language twenty marks, general I T knowledge sixty marks. Total మీకు హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారండి. సో ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. చాలా మంచి అవకాశం. మీకు seventy thousand per month salary వస్తుందండి. ఇది SBI మంచి పొజిషన్స్ ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. బీటెక్, ఎంసీఏ are MTech చేసిన వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తున్నారు కాబట్టి ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ కూడా మీకు ఫోర్త్ అక్టోబర్ వరకు ఉంది. సో ఈలోపు మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.